కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువులో కొత్తగా మంజూరైన పదకొండు మంది లబ్ధిదారులకు కొత్త పింఛన్లు ఎమ్మెల్సీ నాగబాబు చేతుల మీదుగా అందించారు. పిఠాపురం టౌన్ రైల్వే స్టేషన్లో జనసేన వీర మహిళ హ్యాండీక్రాఫ్ట్ షాప్ను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అనంతరం కొమరగిరి ఆనందనగర్లో ఈ మధ్యన అగ్నికి ఆహుతైన ఇంటిని జనసేన నాయకుల సహకారంతో మరియు జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు కలిసికట్టుగా నిర్మించి ఇవ్వడం జరిగిందని దానిని ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Pithapuram Janasena party incharge Marreddy Srinivasarao, Eastern Godavari delta chairman Muralasetti Sunil, doctor Jyothula Srinivas, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ గారు
డోర్ పడినాకండి, ఇంకా తిప్పండి.
సార్ కొంచెం
అన్న ఫోను, అన్న ఫోను ఫోను.
సార్ సార్ లోపలికి
దొరబాబు గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా మన పెద్దలు పూజ్యులు మరి ఈనాటి ముఖ్య అతిథులైన ఎమ్మెల్సీ గారు శ్రీ నాగబాబు గారికి స్వాగతం. ఒకసారి మీ హార్టీ చప్పట్లతో స్వాగతం చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాం సార్. ఈరోజు మనం ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మొత్తం మనకి నియోజకవర్గానికి ఏడు వందల హౌస్ పెన్షన్ రావడం జరిగింది సార్, కొత్తగా వచ్చినాయి సార్. అదేవిధంగా మనకి టౌన్కి సంబంధించింది ఈ రోజు మనకి పదకొండు మందికి ఇక్కడ ఇస్తున్నాం సార్, ఈ ఈ పెన్షన్ ఇక్కడ ఇస్తున్నాం సార్. అట్లా విధంగా మన టోటల్ టౌన్లో మనకి ఐదు వేల ఆరు వందల అరవై ఏడు పెన్షన్స్ ఉన్నాయి సార్. సుమారుగా డబ్బు రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు ఈరోజు మనం పంపిణీ చేస్తున్నాం సార్. న్యూ పెన్షన్ సంబంధించి మొత్తం కాన్స్టిట్యున్సీకి ఏడు వందల పదిహేడు పెన్షన్స్ వచ్చి దాంట్లో అమౌంట్ ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు మన చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా పిలుస్తున్నాం సార్ నెంబర్. మీకు ధన్యవాదాలు సార్ ఈ కార్యక్రమం. అదేవిధంగా షేక్ చిన్నవాసం బీబీ బీపీ గారు ఇది మీరే పంపిస్తున్నాను సార్, మీరే పంపిస్తున్నాను. విధంగా పెన్షన్స్ డబ్బులు బాబు డబ్బు.